హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను ఉంటున్న స్టేట్లో అంటే మిజౌరీ స్టేట్లో నేను ఉంటుంది సెయింట్ లూయిస్ సిటీ అండి. సో మాకు ఇక్కడ వింటర్ స్టార్మ్ అలర్ట్ వచ్చింది. సో అంటే సాటర్డే నైట్ నుంచి మండే మార్నింగ్ వరకు స్నో అనేది హెవీగా ఉంటుంది. 10 to 12 inches వరకు పడుతుంది అని న్యూస్ వచ్చింది. సో మాకైతే అంటే Saturday, I mean Sunday morning అయితే నేను లేవగానే 4 ఇంచెస్ స్నో వరకు ఉంది. చూస్తున్నట్లయితే మీరు చూస్తున్నారు కదా, నేను ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. నార్మల్గా ఇది సాటర్డే రోజు అనమాట. సో సాటర్డే రోజు అందరూ వాళ్ళకి కావాల్సిన షాపింగ్, గ్రోసరీస్కి వెళ్ళి తెచ్చుకున్నారు కాబట్టి అన్ని వెహికల్స్ ఉన్నాయి. అదే అసలు సండే రోజు అయితే అసలు మొత్తం ఫుల్ స్నో ఉంది. ఈ టైంలో అసలు మనం ట్రావెలింగ్ అవాయిడ్ చేయడమే చాలా వరకు బెటర్. ఎందుకు అంటే టైర్స్కి గ్రిప్ అనేది ఉండదు. సో ఎక్కువ జారిపోతాయి, దానివల్ల ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ టైంలో అసలు మనం ట్రావెలింగ్ చేయకూడదు. అలానే స్నో రిమూవ్ చేసే వెహికల్స్ సాల్ట్ జల్లుతూనే ఉంటాయి, కానీ స్నో పడుతూనే ఉంటుంది కాబట్టి సో యాక్సిడెంట్స్ అనేవి మనం ఎక్కువ అవాయిడ్ చేయలేము. ఆ టైంలో మనం అసలు బయటకు వెళ్ళకపోవడమే బెటర్ అనమాట. చూస్తున్నారు కదా, చూడ్డానికి చాలా బాగుంటుంది, కాకపోతే మన పనులన్నీ ఆగిపోతాయి ఈ స్నో వల్ల. ఇంకా హోమ్లెస్ పీపుల్ వాళ్ళ గురించి అయితే ఈ చలిలో.